ఇది పనస చెట్టు. చెట్టు చిట్ట చిన్నగా ఉన్నప్పుడు ఈ విధంగా వస్తుంటుంది. పనసకాయ గింజలను పెట్టి మేము సంవత్సరం దాదాపు తొమ్మిది నెలలుగా వస్తుంది. ఆ చెట్టు ఆ విధంగా పెరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు Venamalla Ravi. Sushruta Prakruthi Vydhyalayam- seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపద మన అందరి సంపద. అందరూ దాన్ని కాపాడే ప్రతి ఒక్క వ్యక్తికి నా యొక్క శిరసావించి వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది అన్వేష భాగంలో, ఆయుర్వేద అన్వేషణలో ఎన్నో విభాగాలు చెప్పుకుంటున్నాం. అందులో ఒక ముఖ్యమైన విభాగం ఏంటంటే, ఈ రోజున మన యొక్క తల సమస్యలు కానీ మన యొక్క కంటి సమస్యలు వెళ్ళిపోయే ఒక విభాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. మీకు ఇంతకుముందు చూపించిన ఒక చెట్టు పనసకాయ చెట్టు అండి. ఆ చెట్టు చిన్న దశలో ఉండవలసిన చెట్టు అది. కానీ ఒకప్పుడు ప్రకృతి సిద్ధమైన, సహజ సిద్ధమైన ఒక దేవుడిచ్చిన ఒక వరంలోనే ఈ చెట్లు అడవిలో ఒక పెద్ద సంపదగా, సహజ సంపదగా పెరిగే చెట్లు ఇవి. ఇవి దాదాపుగా కొన్ని సంవత్సరాల వరకు, వందల పదుల సంవత్సరాల వరకు చెట్టు యొక్క కాలపరిమితి ఉండి, చెట్టుకు ఎలాంటి యొక్క చనిపోయే స్థితుల్లో ఉండకుండా ఉండి, సహజ సిద్ధమైన భూములలో, సారవంతమైన భూములో, బలమైన భూములో ఎడారిగా పెరిగి ఎంతో సువిశాలమైన కొమ్మలతోని, ఆ కొమ్మలకు నిండా ఎన్నో కాయలు ఉండేవి. ఆ కాయలను ఉన్న కాయలను ఉపయోగించుకొని ఎంతో మంది మంది ఆ విధంగా దాని యొక్క ప్రభావితం చెందుకుంటూ దాన్ని ఉపయోగించుకొని ఆ పనసకాయల చెట్టుని కనుక ఉపయోగించుకొని ఉంటే ఎంతో మందికి ఒక ప్రాణవాయువుగా ఉండే ఒక ఔషధ గుణాలు ఇందులో ఎక్కువగా ఇమిడి ఉంటాయి. దానికి కారణం ఏందని ఒకసారి ఆలోచిస్తే, ఇవి ఎక్కువ శాతం సారవంతమైన భూముల్లో ఉండి, ఆ చెట్టు నిటారుగా ఉండి, ఎంతో బెరడు కలిగి ఉండి, ఎంతో వేరు వ్యవస్థ కలిగి ఉండి, ఆ వేరు వ్యవస్థలో భూమిలో ఉన్న ఖనిజ లవణాన్ని పీల్చుకొని ఆకులు దాదాపుగా పత్రములు దాదాపుగా చిన్న అరటి చేయంత అరచేయి అంత వెడల్పుతోని నిటారుగా పొడుగా ఉండి కిరణ కిరణజన్య సమయోక్రియ అంటే సూర్యుని నుండి వచ్చే కిరణాలను గ్రహించుకొని మన యొక్క వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించుకొని ఖనిజ లవణాలతో కిరణజన్య సమయోక్రియ జరిగి ఎంతో ప్రభావితమైన ఔషధ మూలికలు గల మొక్కలతోని అన్ని మొక్కల కంటే ఎక్కువ ఈ చెట్టుకు ఎక్కువగా ఔషధ గుణాలు కలిగి ఉన్న యొక్క చెట్టు ఉన్న చెట్టే ఈ యొక్క పనస చెట్టు అండి. అందుకు ఈ పనస చెట్టును కనుక మనం ఈ రోజులో తీసుకుంటే మన తల సమస్యలు మరియు కంటి సమస్యలు, ఎవరికైతే రెటీనా సరిగా సక్రమంగా స్పందించిన ఎడల ఏ విధంగా నశించిపోతుంది సూపు, అలాంటి కంటి సమస్యలను పటాపంచలు చేసే చెట్టు ఏదంటే, మొక్క ఏదంటే, కాయ ఏదంటే పనసకాయ. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, మంచిగా చూడండి, మంచిగా వినండి, ఒకసారి గుండెల మీద చేసుకుని చూడండి. దాదాపు ఏప్రిల్ మే దీని యొక్క పిందెలు కానీ పూత కానీ ఏప్రిల్ నుంచి మార్చి ఏప్రిల్ నుంచి మొదలుకుంటే మే నుంచి జూన్ వరకు ఈ యొక్క పనస చెట్టు యొక్క దాని యొక్క పువ్వు కానీ కాయ కానీ దాని యొక్క ఫలం ఇచ్చే యొక్క కాలం మే, ఏప్రిల్, జూన్ ఈ మూడు నాలుగు నెలల్లో ఇది పనసకాయ ఇచ్చే కాలం. కానీ ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే తోటలు పెట్టి హైబ్రిడ్ విత్తనంలాగా పెంచుకొని దానిలో ఎప్పుడు ఏ కాలం కాకుండా ఎప్పటి పనసకాయలు ఇరవై నాలుగు గంటలు తీస్తూనే ఉంటారు. కానీ కాలానుకృతంగా ఉండి ఆ కాలాన్ని అనుకూలించి మనం గాంక దాన్ని గాంక ఉపయోగించుకుంటే మన శరీరంలో ఉన్న యొక్క సప్తధాతులు ఆధీనంలోకి వచ్చి మన శరీరాన్ని ఆధీనంలో తీసుకొచ్చే అవకాశం వంద శాతం ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడు దాదాపు మన యొక్క వ్యవసాయ రంగం మొదలైన సంవత్సర కాలం అన్నమాట. సంవత్సర కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులలో అన్ని చెట్లు చిగురించే సమయం ఇది. రోని కార్తీ అయిపోయినాక మృగశిర కార్తీ ఇప్పుడు నడుస్తున్నది. రోని కార్తీలే కాక ప్రతి మొక్క కానీ ప్రతి జీవి కానీ ఆ ప్రోటీన్స్ ఉపయోగించుకొని తనలో ఎక్కువ శాతము తన యొక్క పిండాభివృద్ధితో, అంటే దాని యొక్క విత్తనం, అంటే దాని యొక్క భవిష్యత్తు కాలంలో దాని యొక్క పిల్లల భవిష్యత్తు కాలాన్ని ఒక విత్తనంలాగా ఉపయోగించుకొని భవిష్యత్తు కాలానికి దాని యొక్క సంతానము ప్రాప్తి చెందే కాలం ఇది. జీవులలో కానీ, ప్రాణమున్న జీవుల్లో ఉన్న కానీ, స్థిరంగా ఉండే జీవులు మొక్కల్లో కానీ ప్రతి దానిలో తన యొక్క సంతాన ఉత్పత్తిని చేసే కాలం ఇది. చూడండి, మొక్కలు చిగురిస్తాయి, పుడతాయి, చిగురిస్తాయి. ఆ మొక్కలు తిన్న జీవులు కానీ ఎవరు కానీ తన యొక్క శరీరం ఆధీనంలోకి వచ్చి తమ తమ సంపర్కాన్ని జరుపుకొని తన కొన్ పిండాభివృద్ధి చేసుకొని కొత్త జంతువులుగా కొత్త యొక్క సంతానంగా కలిగే ఒక సమయం ఇప్పుడు సమీపిస్తున్నది. అందుకు ఏ కాలంలో అయినా ఏ సంవత్సరంలో ఎప్పుడైనా చూడండి, పూర్వకాలంలో ఎప్పటికైనా ఈ పనసకాయ వచ్చేది ఆయటి ముందు వస్తుంది. ఇది ఖచ్చితమైన నిజ సత్యం. ఎందుకంటే ఆయటి ముందు వేసవి కాలంలో ఎలాంటి యొక్క సప్తధాతులు మన శరీరం మీద ప్రభావితం చెందకుండా పనిచేసే సమయము, మరియు సృష్టిలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా సప్తధాతుల్లో ఉండి లోపించి ఏదో విధంగా ఏదో ఒక వ్యాధికి దారితీసే సమయంలో ఉండే సమయం. కానీ కొత్తగా చిగురించే దాని సమీపంలో సప్తధాతులు కానీ వాతావరణం కానీ మన శరీరంగాని అన్ని ప్రభావితం చెంది మన యొక్క శరీరం మీద ఆధార ఆధారపడిత లేకుండా ఉండి మన సప్తధాతులు తన ఆధీనంలోకి తీసుకొచ్చి మన వ్యాధులను దూరం కొట్టే సమయం ఇది. అందుకు దేవుడు ఇచ్చిన వరముగా దీన్ని పనస చెట్టును కనుక ఉపయోగించుకొని ఇలాంటి పనసకాయలను కానీ తీసుకుంటే దీన్ని ఏం చేయాలంటే ఆయుర్వేద అభిమానులారా మంచిగా గుర్తుంచుకోండి. ఇటువంటి పనసకాయలను మెత్తగా ఈ పండు మాగాలి. మెయిన్ కథ మంచిగా వినండి. ఇది ఏం చేస్తుంటే ఇలా పాకానికి వచ్చిన ఆ చెట్టు నుండి మనం ఏం చేయాలి, సేకరించుకోవాలి, అంటే కోర్చుకోవాలి. కోర్చుకొని ఎండి గడ్డి అయినా ఏం లేదు, నువ్వులు వస్త్రం, నువ్వులు మనం ఉన్నితో చేసిన వస్త్రమైనా ఏం లేదు, దీని చుట్టూ గాలి తగలకుండా మొత్తం కప్పండి. కప్పట్టి ఒక చీకటి పాత్రలో ప్రదేశంలో పెట్టండి. ఒక వారం రోజుల దాదాపుగా పది రోజుల పదిహేను రోజుల వరకు చూసుకోండి. ఇంకో ఇట్టు చూడండి, ఇట్టంటే మెత్తగా ఉండాలి. ఆటోమేటిక్గా మెత్తగా ఈ యొక్క పాకానికి పరిపాకం వచ్చిన తర్వాత, ఈ కాయ పరిపాకం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకు వాసన వస్తుంది. మంచిగా తేనె లాంటి తేనె పట్టు లాంటి తీపి వాసన వస్తూ ఉంటుంది. సృష్టి యొక్క ధర్మం చూడండి, ఎన్నో చేస్తాం. ఏది తేనెతోని రవ్వ లడ్డులని వేరే లడ్డులని చేస్తాం, అది అంత వాసన రాదు. కానీ సహజ సిద్ధంగా ఉన్న చూడండి, అంత పరిపాకానికి వచ్చిన తర్వాత ఒక కమ్మటి వాసన, ఒక సూరవంతమైన వాసన వస్తుంది. ఆ వాసన వచ్చిన దాన్ని తీసేయండి. తీసేసి అప్పుడు ఒక పిరికెడు ఉప్పు, గల్లుప్పైనా సన్నుప్పైనా సైంధవ లవణం లేదు, ఒక చిటికెడు పసుపు వేసి ఆ నీళ్ళలో దాదాపుగా ఒక ఇరవై నిమిషాల వరకు దీన్ని కడిగి శుభ్రంగా కడగండి. లేక ఈ మక్కేటప్పుడు కలయబెట్టినా బాగానే ఉంటుంది. దానివల్ల ఈ సృష్టిలో ఉన్న ఎలాంటి యొక్క సూక్ష్మ క్రిములు కానీ ఇవన్నీ నశించిపోతాయి. ఇది మంచిగా చూడండి. చేసిన తర్వాత దీన్ని మొత్తం పలగదీయాలి ఈ యొక్క కాయను. ఈ పలగదీసి మెత్తగా ఉంటే చూడండి, ఈ యొక్క మెత్తగా తీసి చిన్న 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 ముక్కలుగా చేసి ఈ పై చర్మానే, ఇంతవరకు మనకు రాలేదు పనసకాయ గురించి చెప్తున్నది, ఈ పై చర్మం ఇటు గుచ్చుకుంటే ఇటు ఇటు గుచ్చుకుంటే చూడండి, దీన్ని మెత్తగా ముక్కలు ముక్కలు చేసి ఒక నీడలో ఆరబెట్టండి. ఇటు సుంచితే ఇటు రాలేదాకా నీడ నీడలో ఆరబెట్టండి. ఆరిన తర్వాత ఈ గింజ లోపలి గూబం ఉంటుంది చూడండి, ఆ గూబానే అప్పుడే మామూలుగా మీకు తినబుద్ధి అవుతున్నో ఏం లేదు, తినబుద్ధి కాకుండా చిన్న చిన్న ముక్కలు లాగేసి అందులో తేనె కండ చక్కెర కలుపుకుని ఆ గూబాన్ని తినండి. లోపల గింజలు ఉంటాయి చూడండి, ఆ గింజల్లాగా వచ్చిన దాన్ని ఆ గింజలు లోపల గూబం తీగ స్వీట్ ఉంటుంది. అది షుగర్ ఉన్న వాళ్లకు తక్కువ మోతాదు తీసుకోండి. షుగర్ లేని వాళ్లకు ఆ యొక్క గింజల యొక్క గూబాన్ని తీసుకొని రోజు ఉదయం రెండు సాయంత్రం రెండు దాదాపుగా గింజలు ఎంతవరకు వస్తుందో పదిహేను నలభై ఐదు రోజుల వరకు కనుక వాడుకుంటే మన కంటి సమస్యలు, కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళకు, లోపల రెటీనా అనేది ఎక్కువ స్పందన రాలేని వాళ్ళకు, పుట్టుకతోని సమస్య కంటి సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా పనిచేస్తుందండి.
ఇది కంటి లోపల గింజలతో ఉన్న యొక్క లాభం, దాని గూబము. ఆ గింజలు ఉంటాయి చూడండి, కొందరు తీసి విత్తనం చేసుకుంటారు. ఆ గింజలను కూడా మెత్తగా తరుక్కొని మెత్తగా చూర్ణంగా లాగా చేసుకొని ఈ యొక్క ఈ పై చర్మంతో ఆ యొక్క లోపలి గింజలతోని ఏం చేసుకోవాలంటే ఈ రెండు ఆరబెట్టి మెత్తగా ఉన్న యొక్క గుజ్జును మొత్తం పొడిలాగా చూర్ణంలాగా చేసి ఈ చూర్ణం ఒక వంతు ఉన్నదనుకోండి, అందులో ఒక వంద గ్రాములు, దాదాపు ఒక కిలోగ్రాములు, ఒక కిలో లేక ఐదు వందల గ్రాములు ఉందనుకోండి. ఇది ఐదు వందల ఏది ఈ పై చర్మం యొక్కటి ఆ యొక్క గింజల యొక్క చూర్ణం. ఈ మంచిగునండి గింజల యొక్క చూర్ణము, ఈ పై చర్మం లోపల గుజ్జుగాక ఓపిక ఉంటే గుజ్జును కూడా ఏది ఆరబెట్టుకొని ఎండబెట్టుకొని దానిలాగా మెత్తగా చూర్ణం చేస్తే ఈ మూడిటి యొక్కటి లేక పనస చెట్టు కాక కనబడితే ఆ పనస చెట్టు యొక్క బెరడు మొదటి బెరడు కాక తీసుకుంటే, అంటే పనస చెట్టు బెరడు, పనసకాయ పైది, పనసకాయలు లోపల ఉన్న గుజ్జు, వాటి యొక్క గింజలు, ఈ నాలుగు తీర్ల గాక దాదాపు ఒక ఐదు వందల గ్రాములు గాక గుజ్జులాగా ఉన్నది అనుకోండి. ఇది ఐదు వందల గ్రాములు ఉన్నప్పుడు దాదాపుగా కొందరికి షుగర్ ఉన్న వాళ్లకు తాటి బెల్లం తీసుకోండి ఒక వంద గ్రాములు, షుగర్ లేని వాళ్ళకు కండ చక్కెర తీసుకోండి. ఓన్లీ పనసకాయల సమూలము ఈ కండ చక్కెరను కనుక తీసుకొని రోజు ఉదయం సాయంత్రం పిల్లలకు అర చెంచా చెంచా వరకు చప్పరిస్తూ తింటుంటే, పెద్దవాళ్లకు ఉదయము రెండు చెంచాల నుంచి రెండు చెంచాలన్నర మూడు చెంచాల వరకు ఉదయం సాయంత్రం తింటూ ఉంటే మన కంటి సమస్యల్లో ఉన్న సమస్య ఎలాంటి సమస్యలైనా పటాపంచలు శక్తివంతం చేసేది ఈ పనసకాయ, పనస చెట్టు అండి. ఇది సృష్టి ధర్మం. చూడండి, దీని ప్రతి ఒక్కరు చూడండి, ఏదైనా కానీ కష్టపడితేనే దాన్ని ఫలిస్తుంది. ఒక బంగారం కానీ ఒక వెండి కానీ ఏదైనా కానీ చూస్తే దాని యొక్క ముడి యొక్క లోహాన్ని తీసుకొని ఎంత కష్టపడితే అంత మెరుపు వస్తుందో, దీని యొక్క గింజ మామూలే, కానీ దీని ఎంత ఎంత శక్తివంతమంగా దీని యొక్క చుట్టూ బెరడు ఎంత తయారైంది చూడండి. మరి బెరడుకి ఎంత శక్తి ఉంటుందో లోపల గింజ కూడా అంత శక్తి ఉంటుంది. లోపల బెరడు, పైన బెరడు, లోపల గుజ్జు, మళ్ళీ గుజ్జులో గింజలు, అందులో ఇంకొక గింజలు. ఇంత అమూల్యమైన కాయ ఒకసారి ఆలోచించండి. ఇలాంటి పనస చెట్టును ఉపయోగించుకొని ఈ సృష్టిలో ఉన్న కంటి సమస్యలు ప్రతి ఒక్కరు కూడా పరిష్కరించుకొని ఈ యొక్క యావత్ కాలంలో ఇప్పుడు చిగురించే సమయం కనుక ప్రతి ఒక్కరూ ఆయుర్వేదం వైపే చిగురించాలని ఆశిస్తూ యావత్ ప్రపంచ ఆయుర్వేద అభిమానులారు మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, ఆయుర్వేదాన్ని నమ్మండి, ఆయుర్వేదంతోనే బాగుపడతారు. లేని యెడల మన బతుకులని మన జీవితాలు అధోఘాతంలో కలుస్తుంది. అందరూ ఆయుర్వేదం వైపు మళ్ళీ ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.